ఈరోజు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారితో పాటుగా నేను కూడా ఈ నేషనల్ హైవే వెస్టర్న్ బైపాస్ని విజిట్ చేయడం జరిగింది. అమరావతి రాజధాని నాశనం చేయటంలో భాగంగానే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నేషనల్ హైవే ప్రణాళిక నుంచి గతంలో 2019లో అప్రూవ్ అయిన ప్రణాళిక నుంచి డీవియేషన్గా వచ్చారు. డీవియేషన్ రావడం చేత మరి ఎంట్రీ పాయింట్స్, ఎగ్జిట్ పాయింట్స్ చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఇది గమనించిన ముఖ్యమంత్రి గారు ప్రతి కిలోమీటర్కి అండర్ పాస్ ఏర్పాటు చేయాలని ప్రపోజ్ చేశారు. తద్వారా జరిగిన నష్టం ఏంటంటే ఆల్రెడీ రోడ్డు జగన్మోహన్ రెడ్డి అప్పటి సిఆర్డీ అధికారుల డైరెక్షన్ ప్రకారం వేసిన రోడ్లు కొన్ని అండర్ పాస్ డెవలప్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాటిని అన్ని తవ్వి తీసి మరలా ఈ రోడ్డు E4 దగ్గర నుంచి మొదలుపెట్టి E12 వరకు రోడ్లన్నీ కూడా అండర్ పాస్లు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉంది. సో లేకపోతే ఏమవుతుందంటే అమరావతి పట్టణం డిస్కనెక్ట్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అందుచేత మళ్ళీ తిరిగి మళ్ళీ మొదలు పెట్టాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు పూర్తి కావాల్సిన సందర్భంలో, ఇనాగ్రేషన్ చేయాల్సిన సందర్భంలో తిరిగి ప్రజలకు యాక్సెస్ ఇవ్వాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 2019లో ఏ ప్లాన్ అయితే అప్రూవ్ అయిందో దాన్ని నాశనం చేయటం ద్వారా ఈ ప్రణాళిక ఆలస్యం అవుతుంది. మిగిలిన రోడ్లన్నీ కూడా డెవలప్ చేసేసి ఈ వెస్టర్న్ బైపాస్ పూర్తి చేయాల్సిన సందర్భంలో మళ్ళా మొదలు పెట్టాల్సిన కొన్ని పరిస్థితులు వస్తున్నాయి. బ్రిడ్జి పూర్తి అయిపోయింది, కృష్ణానది మీద, పాలవాగు మీద బ్రిడ్జిలు పూర్తి అయిపోయినాయి. కానీ యాక్సెస్ కోసం కొత్త ప్రణాళిక మొదలు పెడుతున్నారు. దానికి 400 కోట్ల పైగా ఖర్చు అవుతుంది. దానిలో కొంత రాష్ట్ర ప్రభుత్వం భరించాలి, కొంత కేంద్ర ప్రభుత్వం భరించాల్సి ఉంది. అవన్నీ కూడా ఈ నెలలో అప్రూవ్ అయిపోతాయి. వచ్చే నెల నుంచి రివైజ్డ్ ప్లాన్ ప్రకారం యాక్షన్ మొదలవుతుందని తెలియజేస్తాను.